హాయ్ అండి, egg ధమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయినాయి కదండి, ఇంకొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ కూడా పెరుగు చారు చేసుకోవడానికి టమాటో, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఎగ్స్ ఉడికించేసుకున్నప్పుడు వేరే కళాయి తీసుకుని సాల్ట్, పసుపు, కారం వేసుకుని కొంచెం పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకుని ఈ విధంగా కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసుకుని ఎగ్స్ బాగా పట్టిద్దాం ఈ మసాలా. ఈ విధంగా ఒక 5 మినిట్స్ అటు పెట్టుకుందాం. బాగా ఫ్రై అయిపోయినాయి కదండి ఆనియన్స్. కళాయి పెట్టుకుని వాటర్ కూడా పెట్టుకుందాం. ఇప్పుడు పలావ్ దినుసులు కూడా వేసేసుకుందాం. వేసుకున్నాం కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాం. ఇందాక కోడిగుడ్డు మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదండి, దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందాం. ఈ మరుగుతున్న నీళ్ళలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని బాగా మరిగిన తర్వాత రైస్ నానబెట్టుకుని రైస్ని కూడా వేసేసుకుందాం. వేసేసుకున్నాం కదండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని బాగా ఉడికించుకోకుండా ఒక ఉడుకు రానిద్దాం. ఇప్పుడు ఎగ్స్ కూడా బాగా ఉడికిపోతున్నాయి కదండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రైస్ ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం మిల్క్ తీసుకుని దానిలో ఫుడ్ కలర్ కూడా వేసుకుని కలిపేసుకుందాం. ఇప్పుడు వేరే కళాయి తీసుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కోడిగుడ్డు మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాం. పైన లేయర్గా రైస్ కూడా వేసుకుందాం. ఇందాక మనం ఆనియన్స్ డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి, ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. మళ్ళీ 1 లేయర్ రైస్ వేసుకుని కొంచెం కొత్తిమీర, మళ్ళీ ఉడికించుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదండి, అది కూడా వేసేసుకుందాం. వేసేసుకుని కొంచెం ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మళ్ళీ రైస్ వేసుకుందాం. లేయర్ ఆనియన్స్, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాం.
ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందాక ఫుడ్ కలర్ కలిపి పెట్టుకున్నాం కదండి, ఫుడ్ కలర్ కూడా వేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ స్టవ్ వెలిగించి స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకుందాం, దమ్ చేసుకుందాం. ఇప్పుడు పెరుగు చారుకి పెరుగు, సరిపడినంత సాల్ట్, ఆనియన్స్, కొత్తిమీర, టమాటో, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాం. 1 గ్లాస్ వాటర్ కూడా వేసుకుని ఒకసారి పెరుగు చారు రెడీ. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని దమ్కి చేద్దాం. 5 మినిట్స్ రెడీ అయిపోయిందండి egg ధమ్ బిర్యానీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please support.